మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. నీటి వనరుల పరిరక్షణ కోసం ఉత్తరాంధ్రలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్ని దర్శించుకొని మార్గ మధ్యంలోని ప్రాజెక్టులను పరిశీలించుకుంటూ యాత్రను చేపట్టిన ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరిశర్ల మాలతి కృష్ణమూర్తి నాయుడు మరియు గౌరవ అధ్యక్షులు శ్రీ భారతానంద స్వామీజీ, ప్రతినిధులు జోగారావు, సునీల్ స్వామి. అక్టోబర్ 13 సోమవారం ఉదయం 8 గంటలకి అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం మారేపల్లి గ్రామంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధి నుండి బయలుదేరి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు మరియు తాటిపూడి రిజర్వాయర్ నిర్మాణం కోసం కృషి చేసిన గొర్రిపాటి బుచ్చప్పారావు గారి 8 అడుగుల కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని తర్వాత తాటిపూడి రిజర్వాయర్ చూసుకొని అక్కడి నుండి శ్రీకాకుళం జిల్లా హీరా మండలంలోని గొట్టా బ్యారేజీ మరియు రిజర్వాయర్ చూడ్డానికి వెళ్ళడం జరిగింది. అక్కడ నుండి శ్రీముఖలింగం దేవాలయాన్ని దర్శించుకుని రాత్రికి కూర్మా గ్రామంలో బస చేసి మొదటి రోజు యాత్రని పూర్తి చేయడం జరిగింది. రెండవ రోజు అక్టోబర్ 14 మంగళవారం ఉదయం 8 గంటలకి కూర్మా గ్రామం నుండి బయలుదేరి ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు జాగరపు ఈశ్వర ప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ అల్లు సత్యంతో కలిసి విజయనగరంలోని రామతీర్థం దేవాలయాన్ని దర్శించుకుని తారకరామ తీర్థ సాగర్ బ్యారేజీ మరియు ప్రాజెక్ట్ని, రిజర్వాయర్ని పరిశీలించుకుని విజయనగరం పక్కన ఉన్న రామనారాయణ దేవాలయాన్ని దర్శించుకుని రాత్రికి విజయనగరంలో బస చేయడం జరిగింది. ఈ యాత్ర ఉత్తరాంధ్రలోని ప్రముఖ దేవాలయాలు సందర్శన మరియు ప్రాజెక్టుల పరిశీలన పూర్తయ్యేంత వరకు కొనసాగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం జిల్లా గుర్ల దగ్గర ఉన్న ఈ తారక రామసాగర్ ప్రాజెక్టుకి ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి ప్రతినిధులు రావడం జరిగింది. ఈ తారక రామసాగర్ ప్రాజెక్టు ఎంతో ఎక్కువ ఆయకట్టు ఇస్తుంది. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే చాలా తక్కువ బడ్జెటే, అది కూడా ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది. కానీ అది ఎంతవరకు ఖర్చు పెడతారో తెలియదు, ఆ నీళ్ళు ఎంతవరకు మనకు అందిస్తారు అనేది తెలియట్లేదు. ఇప్పటికే అనేక దశాబ్దాలు అయిపోయింది, ఇప్పటికీ దీని ఫలాలు అందట్లేదు ఈ ప్రాంత ప్రజలకి. త్వరలో ఈ ప్రాజెక్టును పూర్తి చేసి, ఈ తారక రామారావు సాగర్ ప్రాజెక్టును పూర్తి చేసి ఈ రైతులను ఆదుకోవాలని చెప్పి ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఎంత వెనకబాటుకి కారణం ఏంటంటే కేవలం మనకున్న వనరులను, నీటి వనరులను సద్వినియోగం చేసుకోలేకపోవడం, ప్రాజెక్టులు పూర్తి చేయగలిగిన సత్తా కలిగిన నాయకత్వం లేకపోవడం, ఈ యొక్క బలహీన అసమర్థ నాయకత్వమే ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలకు శాపంగా మారిపోయింది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఒక తెలంగాణలో ఒక కేసీఆర్, ఒక రేవంత్ రెడ్డి లాగా, ఒక మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఒక రాజశేఖర రెడ్డి, ఒక చంద్రబాబు నాయుడు లాగా మన ప్రాంతంలో నాయకులకి ప్రాజెక్టులను పూర్తి చేసుకునే అంత సత్తా లేకపోవడం అనేది మనం చాలా నష్టపోతున్నాము. ఆ స్థాయిలో నాయకులు ఆలోచించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
శ్రీరామ్. ఈరోజు గొర్రిపాటి బుచ్చప్పారావు గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా తాటిపూడి రావడం జరిగింది. అందులో భాగంగా తాటిపూడి రిజర్వాయర్ని కూడా చూడడం జరుగుతుంది. ఈ యొక్క రిజర్వాయర్ కోసం ఆయన ఎంతో త్యాగం చేసి ఎంతో ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడిన వ్యక్తి. ఈరోజు ఆయన యొక్క విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ప్రభుత్వ లాంఛనాలతో ఏర్పాటు చేశారు. అందరూ ప్రభుత్వ పెద్దలందరూ రావడం జరిగింది. మన ఉద్దేశం ఏంటంటే ఆ యొక్క గొర్రిపాటి బుచ్చప్పారావు గారి స్ఫూర్తితో ఉత్తరాంధ్రలో ఉన్న అన్ని ప్రాజెక్టులను, పెండింగ్ ప్రాజెక్టులను అన్నింటినీ కంప్లీట్ చేయటం, కొత్త ప్రాజెక్టులు తీసుకురావటం, అదేవిధంగా నీటి వనరులు ఏవైతే ఉన్నాయో చెరువులు, కాలువలు, గెడ్డలు, నదులు సంరక్షించుకోవటం, దానికోసం ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మన వనరులను మనం కాపాడుకోవడానికి సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి పిలుపునిస్తుంది. గంగా మాతాకి గంగా మాతాకి గంగా మాతాకి శ్రీరామ్.
జై! జై! జై!
ఈరోజు గొర్రిపాటి బుచ్చప్పారావు గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా తాటిపూడి రావడం జరిగింది. అందులో భాగంగా తాటిపూడి రిజర్వాయర్ని కూడా చూడడం జరుగుతుంది. ఈ యొక్క రిజర్వాయర్ కోసం ఆయన ఎంతో త్యాగం చేసి ఎంతో ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడిన వ్యక్తి. ఈరోజు
మాతా కీ గంగా మాతా కీ గంగా మాతా కీ. ఈవేళ కలియుగములో నీరు దొరకలేనటువంటి స్థితిలో ఉన్నా కానీ మారుమూల ప్రాంతంలో జన్మించి రాబోయే రోజుల్ని ఆయన క్యాలిక్యులేషన్ చేశారంటే ఆయన ఎంత గొప్ప గనుడో ఒకసారి ఆలోచించండి. అరే, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా టౌన్ ప్రాంతాలు అవుతున్నాయి. కాబట్టి టౌన్ ప్రాంతాలు అయితే రాబోయే రోజుల్లో గొడ్డు గోదకే కాదు, నివసించే జీవులకు మనుషులకు కూడా నీరు ఉండదని చెప్పి ఈ కొండ ప్రాంతాల నుంచి వచ్చే నీరంతా కూడా వృధాగా పోతుంది. ఇలా పోకూడదని చెప్పి ఆలోచించి ఇక్కడ ఎలాగైనా తక్షణమే ఇక్కడ రిజర్వాయర్ కట్టాలని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేశాడంటే ఆయన ఎంత గొప్ప మహాత్ముడో చూడండి. ఇంత గొప్ప మహానుభావుడు కాబట్టి ఆయన విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకుంటున్నా కూడా ఇంత పెద్ద వర్షం పడుతుంది. ఆయన ఎందుకు ఆయన తప్పించాడు? ఈ నీటి కోసమే తప్పించాడు కాబట్టి ఈవేళ నీటితో మనందరినీ కూడా నింపుతున్నాడు ఆయన. కాబట్టి ఇది మనిషి యొక్క చావంటే ఇలాగ ఉండాలి. చచ్చిపోయాక ఎవరైనా మోస్తారు, కానీ చనిపోయిన తర్వాత కూడా మనం ఆయన్ని గుండెల్లో పెట్టుకుంటున్నామంటే ఇలాంటి చావు ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశంలో కోరుకోవాలని చెప్పి అప్పుడే నీటి వనరులన్నీ కూడా, జల వనరులన్నీ కూడా రక్షించబడతాయి. ఎప్పుడైతే అలా రక్షించబడ్డాయో రాబోయే తరాలకి మనం నీటి వనరుల్ని బహుమతిగా ఇవ్వగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని నీటి వనరులు రక్షించండి, రాబోయే తరాలకి ఈ యొక్క బహుమతిగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ గంగా మాతాకి, గంగా మాతాకి, గంగా మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై! జై!